ఓపెన్ చేసి నీట్గా వేసుకోండి.
ప్రాపర్టీ ఎంత ఉండొచ్చా?
అవును సార్, మొత్తం 3 ల్యాక్స్ పడుతుంది సార్. నేను ఎంఎస్ఎంఈ ద్వారా సిటిజన్ పేపర్ ప్లేట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. ఇక్కడ శనివారం రోజు రాత్రి క్లోజ్ చేసుకొని 6 గంటలకంతా నేను వర్కర్స్ అంతా ఇంటికి వెళ్ళిపోయినాము. ఆ తర్వాత 6 గంటల తర్వాత ఈ డోర్ ఓపెన్ చేసి, మొత్తం లాక్ ఓపెన్ చేసి, ఈ విధంగా ఏదో రాడ్ పెట్టి లాక్ ఓపెన్ చేసి, ఇట్లు డోర్ లాక్ చేసింటే ఇక్కడ కమ్మి పెట్టేసి మొత్తం లాక్ చేసి ఎవరో మొత్తము టోటల్ మిషనరీ, డైస్ మొత్తము అన్ని ముఖ్యమైన వస్తువులు మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. డబ్బు అంతా ఉండింది, అంతా మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా చూసి న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను. మొత్తము 7 లక్షల దాకా విలువైన వస్తువులు పోయినాయి. మళ్ళీ డబ్బు వేరే పోయింది. డబ్బు 1.75 లక్ష ఉండింది అమౌంట్. కస్టమర్లది, లేబర్స్ ఇచ్చేది మొత్తం కలిపి ఒక్కటి కూడా ఏం పెట్టకుండా మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. దయచేసి డైస్ మొత్తం ఇంపార్టెంట్ మిషనరీ మొత్తం ఇక్కడ ఒకటి ఉంది, ఆ డై ఎత్తుకొని వెళ్ళిపోయినారు. దాంట్లో ఉండే డై, ఈ డై మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. మెయిన్ మెయిన్ వస్తువులు మాత్రమే తీసుకొని పోయినారు. ముఖ్యమైన వస్తువులు మాత్రమే.
డయ్యా?
ఈ డైది ప్లస్ ఇక్కడ చాలా విలువైన వస్తువు అది, దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయినారు. ఎక్స్ట్రాగా టేబుల్ మీద పెట్టిండే.